అనకాపల్లి జిల్లా నక్కపల్లి క్రిష్ టౌన్షిప్ లోని టీడీపీ కార్యాలయం వద్ద డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతం పాడారు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పోలీసులు ఫైర్ సిబ్బంది మెరైన్ పోలీసులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఎంతో మంది నాయకులు త్యాగ ఫలితంగా స్వాతంత్య్ర దినోత్సవం జరుపుకుంటున్నాం స్వతంత్రం తీసుకొచ్చుకోవడం ఎంత కష్టతరమైనది అదే స్వాతంత్రం నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టతరం ఆ విషయంలో ఇప్పుడున్న నాయకులు గాని ఇప్పుడున్న ప్రజలు గాని ఒక స్టెప్ ముందుకే వేయాలి కానీ వెనకడుగు వేసే ప్రసక్తి ఉండకూడదని నేను భావిస్తున్నా ముఖ్యంగా ఒక ఉన్న నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి గాని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతికి ఒక సోపానంగా మనం భావించాను ఎందుకంటే ఎప్పుడో ట్వంటీ ట్వంటీ అని ఒక స్లోగన్ తీసుకొచ్చి ఆ ట్వంటీ ట్వంటీ నాటికి హైదరాబాద్ లాంటి సిటీస్ ని చాలా ఉన్నతమైన స్థితిలో కూర్చో నుంచోబెట్టిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి మన కూడా తెలుసు అదేవిధంగా ఈరోజు ట్వంటీ ఫార్టీ సెవెన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక నినాదంతో ఈరోజు ముందుకొచ్చి దాన్ని ఏది రకంగా సాధించాలని ఉద్దేశంతో ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ స్థానంలో నిలబెట్టడానికి ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళికను సిద్ధం చేస్తున్న మహామనిషికి మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయనకి ఆయురారోగ్యాల వలన భగవంతుని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ